ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, వ్యవసాయం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి ఈరోజు అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎప్పుడు చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటారు. మరియు సంఘంలో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు ఏర్పడి పెద్దవిగా చేసుకొని అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోనవుతూ ఉంటారు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. వివాహ సంబంధం వచ్చినా కానీ అది కుదరకుండా ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క అన్ని పనుల యందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. గ్రహస్థితి అనుకూలంగా లేనందున ఆ యొక్క దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, ఆముదంతో కానీ, నువ్వుల నూనెతో కానీ, లేకుంటే ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకొని శివునికి విభూతి మరియు మారేడు దళములతో మరియు పంచదార, తేనె, ఖర్జూర పండ్ల రసాలతోటి అభిషేకం చేయించాలి, లేక మీరు చేసుకోవాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వాలి. ఈ విధంగా చేయటం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.